మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా మరి హ్యూమన్ రైట్స్ వయలేషన్ ఆర్టికల్ ఇరవై ఒకటి అనేది అది వయలేషన్ జరిగిందనేది స్పష్టంగా కనబడుతుంది. ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉండి ఆయన ఒక మీడియా పర్సనే కాదు, ఆయన ఒక మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఉన్నాడు, అంటే పెద్దల సభలో ఆయన ఉన్నాడు. ఆయన కార్యాలయానికి ఒకళ్ళు వచ్చిన అప్పుడు మరి ఎవరు కూడా ఇరవై వేల రూపాయలు ఇచ్చి మరి వాళ్ళు మన కుటుంబ పరిస్థితి బాగలేదు, భర్త అప్పటికి వద్దన్నాడంట, అయినా కానీ మన పరిస్థితి బాగాలేదు, రెండు నెలలకి ఇంటికి కిరాయి కట్టలేదని ముగ్గురు పిల్లలను తీసుకుపోయి ఇచ్చింది. ఆమెకు షూట్ చేసేది కూడా తెలియదు. అసలు డబ్బులు ఇచ్చింది, తీసుకున్నాడు, ఇన్స్టాగ్రామ్లో వచ్చింది. వీళ్ళిద్దరి లవ్ మ్యారేజ్ కాబట్టి ఆపోజిట్ సైడ్కి వెళ్ళి ఎత్తి పొడుపులు జరిగినాయి. జరిగినప్పుడు ఆ వీడియో తీయమని అప్పటికి మూడు నాలుగు సార్లు పోయింది. ఈయన ఈ అబ్బాయి ఈశ్వర సాయి ఈశ్వరచారి ఎన్నిసార్లు ఆ కార్యాలయాన్ని క్యూ న్యూస్కు పోయిండు, ఎప్పుడెప్పుడు పోయిండు, దాని ఫుటేజ్ని మొత్తం బయట పెట్టాలి, నెంబర్ వన్. రెండవది, బాధ్యతాయుతమైన రెండు రంగాలలో ఉన్నారు, ఒకటి ఎమ్మెల్సీ, రెండోటి మీడియా. మీడియా వాళ్ళు వాళ్ళ ఆఫీస్లో అయినా కిరోసిన్ తెచ్చుకుంటుండా, పెట్రోల్ చేసుకుంటుండా, పోసుకుంటుండా, కాలబెట్టుకుంటుండా, ఇవన్నీ జరుగుతూ ఉంటే వాళ్ళందరూ ఏం చేసిండ్రు? వాళ్ళందరూ కాపా ఆపడానికి ప్రయత్నం చేయలే. ఈరోజు మీరు వెనక బ్యాక్గ్రౌండ్ వాయిస్ స్పష్టంగా వినొచ్చు, నువ్వు బీసీ కోసం చచ్చిపోతున్నావు కదా, బీసీ కోసం చచ్చిపోతున్నావు, కానీ ఎగేసి అది మొత్తం డైవర్ట్ చేసే ప్రయత్నం అక్కడ జరిగింది. రెండో పాయింట్. మూడో పాయింట్, అసలు అక్కడికి వచ్చినాక పోలీసులకు వీళ్ళు ఎందుకు ఫోన్ చేయలే? ఇమీడియట్గా ఇమీడియట్గా పోలీసులకు ఫోన్ చేసి అక్కడ ఆర్పీ ఆ ప్రయత్నం ఎందుకు చేయలే? కాబట్టి ఇవన్నీ కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంకోటి, వాళ్ళు ఆపిన తర్వాత కొంతసేపు ఆపి దీన్ని రాజకీయంగా మనం వాడుకునే ప్రయత్నం చేద్దాం, రాజకీయాలు వాడుకుందాం అనే ఉద్దేశంతో కూడా కొద్దిసేపు ఈ తమాషాలన్నీ నడిచినాయి. మొత్తానికి ఏదేమైనప్పటికీ ఈశ్వరాచారి ఒక ప్రాణము చాలా విలువైంది. ఈరోజు దాన్ని పది లక్షలతోనో ఇరవై లక్షలతోనో కోటి రూపాయలతోనో వెలగట్టలేనిది. ఎందుకంటే ఈ ఇవాళ ఏం చెప్తుంటారు, right to dignity, right right to dignity with life and right to life, ఈ రెండు కూడా ఆర్టికల్ ఇరవై ఒకటిలో వస్తుంది. కాబట్టి దాన్ని కాపాడడంలో ఒక ఎమ్మెల్సీగా, ఒక మీడియా పర్సన్గా పూర్తిగా విఫలమైపోయిండు. ఇంకోటి, ఇంతకుముందు రజనీకాంత్ గారు చెప్పినట్టుగా ఇప్పుడు ఎవరైనా నిజంగా శ్రీకాంతాచారిగా తెలంగాణ కోసం చనిపోయిండు. ఎక్కడ చనిపోయిండు? మొత్తం పబ్లిక్లో, పబ్లిక్ ప్లేస్లో జనమంతా ఉన్నప్పుడు అందరు చూస్తుండగా కాలబెట్టుకొని చనిపోయిండు. మరి ఈయన ఆఫీస్ ముందు పోయి అక్కడ ఏం సెక్రటరియట్ కాను ఆన్నో ఎన్నో చేస్తారు, మరి ఆయన ముందు ఎందుకు చేసుకున్నారు అనేది ఇవన్నీ అనే అనేకమైన అనుమానాలు ఈరోజు లీగల్గా వచ్చినాయి. కాబట్టి ఈరోజు మేమేం అనలేదు, మీడియా పరంగా బిగ్ టీవీలో వచ్చిన దాన్ని తీసుకొని కొంతమంది స్టోరీలు చేసిండ్రు, కొంతమంది అనుమానాలు చేసిండ్రు. కానీ నిన్నటిదాకైనా గత ప్రభుత్వంలో మా ప్రశ్నించే గొంతులను జైల్లో వేస్తుందని చెప్పి నా జైల్లో పెట్టడం జరిగింది, జైలుకు పోయిండు. మరి ఆ పరిస్థితి నీకు తెలుసు. ఈరోజు నువ్వు పాలకపక్షంగా పోగానే, పాలకపక్షంతో చేతులు కలపంగానే ఈరోజు మీడియా వాళ్ళు నీ గురించి ప్రశ్నించిన వాళ్ళు, దీనిపైన అనుమానాలు వ్యక్తం చేసిన వాళ్ళు నీకు విలన్ల లెక్క పడ్డారు, వాళ్ళ మీద కేసులు పెడతావు. ఈరోజు అందులో ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ శాతం బహుజన బిడ్డలే ఉన్నారు. కాబట్టి దీనిపైన దీ హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్, ఎందుకంటే నేను గతంలో చాలా కేసులు వేసిన నిజ నిర్ధారణ కమిటీలు వేస్తారు. దీనిపైన ఇమ్మీడియట్గా కేసు కూడా ఇమ్మీడియట్గా రిజిస్టర్ అయింది. ఈరోజు నీవు ఈ కేసులు కాదు, ఎనిమిది కేసులు ఎనిమిది రాములక్క మీద, క్రాంతి మీద, ఓకే టీవీ, మన చిల్క ప్రవీణ్ మీద, వీళ్ళందరి మీద పెట్టిండ్రు. ఈ కేసులు కాదు, ఇంకా నువ్వు పది కేసులు పెట్టుకో. లీగల్గా మాకు కొట్టాడే ఇది మాకుంది, ఎందుకంటే మా తరపున న్యాయం ఉంది, న్యాయం మాత్రమే మాట్లాడినాం కాబట్టి మేము కొట్టుకో. కానీ నీ దగ్గర జరిగిన ఇన్సిడెంట్ మాత్రం వదిలిపెట్టేదే లేదు. హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ బయటికి తీస్తాము. దీని మీద అసలు జరిగిన విషయం ఏందనేది మీడియా పరంగా కూడా ఈ కాన్సర్ రోజు కూడా అసలు ఏమేమి అనుమానాలు ఉన్నాయి కూడా ఈరోజు బహిరంగ జనం ముందు తీసుకుపోయే ప్రయత్నం చేస్తాం. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.
ఏమేమి కావాలి అసలు? నీ ఆఫీస్లో సీసీటీవీ కెమెరా ఫుటేజ్ ఏది? నువ్వు ఏదో ఒక బొమ్మ వేసి నేను సహాయం చేసేసిన, చలో చూడుండ్రి, ఇగో నాకున్న పెద్ద గుండె ఎవరికి లేదు దునియాలో, ఇట్లా ఇట్లా ప్రచారం చేసుకుంటున్నావు కదా. అదంతా బయటికి వచ్చినప్పుడు తెలుస్తుంది అదేంది, దేనికోసం చేస్తున్నావు ఇదంతా కూడా. బట్ నిన్ను ఒక్కటే మాట అడగాలనుకుంటున్నా మల్లన్న, నేను మళ్ళా కూడా నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే సమాధానం చెప్పు. ఆల్రెడీ ఇంతమంది జర్నలిస్టులు అడిగినరు, ఏ ఒక్కదానికి సమాధానం లేదు. మళ్ళా కూడా అడుగుతున్నా నేను, ఒక తెలంగాణ ఆడబిడ్డని, బీసీ బిడ్డని, ముదిరాజు బిడ్డని నిలబెట్టి నువ్వు సహాయం, ఏం సహాయమయ్యా నువ్వు చేసింది? ఇరవై వేల సహాయం అంటున్నావు, సరే చేసినావు సహాయం. నిలబెట్టి మీదికెళ్ళి తెలంగాణలో ఆడబిడ్డ మన కాలు అంటే అన్న కాలు మొక్కుతుందా? ఏడ మొక్కుతుంది అంటే రజాకారులు నెత్తికెక్కి కూర్చుంటారా నీకు? ఆ బలిసింది బాగా నీకు, అందుకోసం నువ్వు ఇట్లా చేస్తున్నావు. ఏ ఒక్కదానికి సమాధానం నువ్వు బయటకు వచ్చి చెప్పగలిగితే ఆ రోజు చేస్తా నీ పని, చెప్తున్నా నేను. ఇప్పుడు వరకు ఎన్ని ప్రశ్నలు అడిగినా, ఒకరోజు ఇంటర్వ్యూ పెట్టి అడిగినా ఒక్కదానికి సమాధానం చక్కగా చెప్పలేవు. మొన్న ఒక రోజు రజాకారులు అంత గొప్పలు వాళ్ళు లేడు అసలు దునియాలో అన్నట్టు మాట్లాడినావు, ఆ రోజు అడిగినా దానికి సమాధానం చెప్పలేవు. ఇప్పుడు ఈ బిడ్డ చనిపోయిండు, ఏంది మరి ఆ పిల్ల గతి ఏంది, దాని గురించి అసలు ఏం జరిగింది, నీ ఆఫీస్ ముందు ఎందుకు వచ్చి చచ్చిపోయిండు అనే దానికి సమాధానం లేదు. మీదికెళ్ళి కేసులు పెడతావు నువ్వు, కేసులు ఏం భయపడతారు అనుకుంటున్నావు అందరు నీకు? ఇంకొకసారి మళ్ళా చెప్తున్నా, పిచ్చి పిచ్చి కథలు చేయకు. బీసీ పోరాటం చేస్తే చిత్తశుద్ధితో చేయి, అందరం నిలబడతాం వెనకాల, మేమందరం కూడా బీసీలం ఉన్నాం ఇలా. బీసీల కోసం నువ్వు పోరాటం చేస్తే నీ వెనక ఫస్ట్ నిలబడేది నేను, లేకపోతే చేసేటందుకు వేరేళ్ళు వస్తారు, నువ్వు అవసరం కూడా లేదు, నువ్వేదో ఉద్ధరిస్తున్నావు అనుకుంటున్నావేమో. దాన్ని చిత్తశుద్ధి లేని నీ బీసీ పోరాటం ఎవ్వడికి పనికిరాదు. నేను అడిగినా కూడా నిన్ను దీనన్నిటికీ సమాధానం చెప్పగలిగితే చెప్పు, లేదా నేను నీ ఆఫీస్కి వస్తా, కెమెరా పెడతా, అప్పుడైనా చెప్పు. మిత్రులందరికీ thank you. నిజంగా ఇంతమంది సపోర్ట్ చేయడానికి ఈరోజు ఈడికి వచ్చిండ్రు కాబట్టి దీ దీంట్లో ఏ ఒక్కదానికి ఒక్కళ్ళు అడిగి ఇంతమంది అడుగుతున్నారు కదా, ఇంతమంది ప్రశ్నలకి ఏ ఒక్క దానికి సమాధానం చెప్పినా కూడా ఒప్పుకుంటా నేను. Thanks అన్న.
డిజిటల్ మీడియా అసోసియేషన్ తరపున పెద్దలు మా అధ్యక్షులు పుప్పాల రజనీకాంత్ గారి ఆధ్వర్యంలో, బక్కా జడ్సన్ గారి ఆధ్వర్యంలో, మా మీడియా మిత్రులు అందరి ఆధ్వర్యంలో కూడా ఈరోజు ఎన్హెచ్ఆర్సీకి కంప్లైంట్ ఇవ్వడానికి రావడం జరిగింది. ఈ ఎప్పుడైతే మల్లన్న గత ప్రభుత్వ హయాంలో అరెస్ట్ అయినాడో ఆ రోజు మేమందరం ప్రశ్నించినాం. మేమందరం మల్లన్న గొంతుకలుగా మారి ప్రశ్నించకపోయి ఉంటే ఈ పాటికి కూడా ఇంకా చిప్పకూడు జైల్లో కూర్చొని తినేటోడేమో. సో ఎట్లా అంటే తిన్నింటి వాసాలు లెక్క పెడతాం అంటాం కదా, ఆ టైప్లో అయిపోయింది పరిస్థితి. ప్రశ్న ఆయన ఎన్ని ఎన్ని ప్రశ్నలైనా ఎంతమందికైనా వేయచ్చు, రెడ్లకి వేయచ్చు, లేకపోతే ఇంకేదైనా వేయచ్చు, బీసీనాథం పేరుతో ఇంకేమన్నా వేయచ్చు. అతని మీద కేసులు పెట్టద్దు, అతను బ్లాక్మెయిల్ చేసిన కేసులు పెట్టద్దు, కంట్రీ కంట్రీ డైరెక్టర్ దగ్గర మాట్లాడిన కేసులు పెట్టద్దు, ఎవరి దగ్గర పైసలు తీసుకున్న కేసులు పెట్టద్దు. ఆఖరికి నిరుద్యోగుల సమస్యల్ని నేను పరిష్కరిస్తామని చెప్పి ఎమ్మెల్సీ అయిన తర్వాత ఒక్క నిరుద్యోగ సమస్య గురించి కూడా మాట్లాడకుండా కేవలం బీసీ నినాదం గురించే ప్రతిసారి మాట్లాడి ఇప్పుడు సాయిచారి గారి హత్యను, ఆత్మహత్యను ఇతను అతని అకౌంట్లో వేసుకొని రాజకీయం యా రైట్ టు రీకాల్ అని చెప్పి మాట్లాడినావు, సెవెన్ టూ డబల్ జీరో అని మాట్లాడినావు. తర్వాత అందరి దగ్గర పైసలు వసూలు చేసి దిక్కు దివాన లేకుండా నీ పార్టీని ఎత్తేసినావు, టికెట్లు ఇస్తాను ఆశ పెట్టి. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ అంటున్నావు. ఇన్ని రోజులు మాట్లాడలే ఎందుకని? ఎందుకంటే యూట్యూబ్లో పెద్ద దిక్కుగా ట్రెండ్ సెట్ చేసినోడు నువ్వు. అంటే మల్లన్న తర్వాతనే అందరు కూడా మార్నింగ్ న్యూస్లు స్టార్ట్ చేయడం, ఏ మాటకా మాట చెప్పుకోవాలి, ఇవన్నీ ఉన్నాయి. ఎందుకులే ఎందుకులే అని ఊరుకుంటుంటే ఇంకా రెచ్చిపోతా ఉన్నారు మీరు, ఇంకా రెచ్చిపోతా ఉన్నారు. మాట్లాడితే క్యాస్ట్ డిస్క్రిమినేషన్ తీసుకొచ్చి క్యాస్ట్ని పట్టుకొని ఇది అది అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు. నీ దుండగులతోటి దుండగులతోటి అడ్డమైన కమెంట్లు పెట్టేయడము, ఛానళ్ళ మీద రిపోర్ట్లు కొట్టేయడము, ఛానల్ లేకుండా చేస్తామని చెప్పి బెదిరియడం. ఏం రజాకారువా, లేకపోతే ఎక్కడైనా పైనుండి ఊడిపడ్డవా? కేసీఆర్ లాంటి తీస్మార్ ఖాన్ గారే, కేసీఆర్ గారే, లేకపోతే ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డే మేము వేస్తున్నటువంటి ప్రశ్నలకు మా మీద ఎన్నో కేసులు పెట్టినా ఇప్పటి వరకు ఏం చేయలేకపోయినారు. ఎవడివి నువ్వు? ఏడికెళ్ళి వచ్చినావు నువ్వు? నువ్వెవరివి మా మీద కేసులు పెట్టనీకి? నీకు నిజంగా దమ్ముంటే అందరు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పు. ఓన్లీ మాట్లాడితే డిబేట్లల్లా నా ఫోటోకి వచ్చి దండం పెట్టిండు, దండం పెట్టిండు, ఇగో చూడండి, ఇగో ఈ విజువల్ చూడండి అని చెప్పి దండం పెట్టిన ఫోటో తప్ప ఇంకేమన్నా విజువల్స్ చూపిస్తున్నావు? నీ చాలా అట్లీస్ట్ నీ క్యూ న్యూస్లోనన్నా రిలీజ్ చేసిండ్రా? అసలు అతను పెట్రోల్ డబ్బా పట్టుకొని వచ్చిండా, అగ్గిపెట్ట పట్టుకొని వచ్చిండా, ఎట్లా ఎంటర్ అయ్యిండు, ఎడికెళ్ళి ఎంటర్ అయ్యిండు? బిల్డింగ్ దగ్గర సీసీటీవీ ఫుటేజ్లు ఉంటాయి కదా, రోడ్డు మీద సీసీటీవీ ఫుటేజ్లు ఉంటాయి కదా, పోలీసులు ఎందుకు బయట పెడతలేరు? మళ్ళీ క్యూ న్యూస్ ఆఫీస్లో ఎందుకు రిలీజ్ చేస్తలేరు? ఇవన్నీ అడుగుతుంటే నీకు మండుతుందా, లేకపోతే గాంభీర్యమా? పది మందిని వేసుకొని బయట ఒక్కటి ఎక్కడ తిరగలేవు, పది మంది లేకుండా మళ్ళీ మా మీద కేసులు పెట్టి నీకు రెడీ అయ్యాను. వీటన్నిటికి కూడా ఆన్సర్ చెప్పే దమ్ము ఉంటే ఆన్సర్ చెప్పు, లేకపోతే పార్టీని మూసేసుకో, లేకపోతే నీ ఛానల్ కూడా బంద్ చేసుకో. ఎందుకంటే ఇప్పటికే తెలంగాణలో నిన్ను ఎవ్వరు నమ్మట్లే, బీసీలు కూడా నమ్మట్లే.
ఒక్కసారి చూడు నీ మార్నింగ్ న్యూస్ లైవ్లో కమెంట్స్ చూడు, తర్వాత నువ్వు ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు కమెంట్స్ చూడండి, మీ ఛానళ్ళ కింద ఏం కమెంట్లు వస్తున్నాయో చూడండి. బ్యాచ్ మొత్తం ఏదో బ్లాక్మెయిల్ బ్యాచ్ తయారైనట్టు తయారైనారు జిందగీలో ఈడ మొత్తం తెలంగాణలో. కానీ క్రెడిబిలిటీ ఉందా లేదా మల్లన్న సంగతి అందరు మర్చిపోయినారా? ఏదో కొంతమందిని పది మందిని పెట్టుకొని బెదిరిస్తే అయిపోతుంది అనుకోకు. నీకు దమ్ము ఉంటే అందరు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్తావని చెప్పి ఆశిస్తూ.
Yeah okay.
వస్తుందా అందరికి? Hello hello
అన్న మీరు బ్యాక్ వెళ్ళండి, మీకు ఏం ఇబ్బంది ఉండదు. మేము లేకపోతే మేము ఉంటేనే మీకు ఇబ్బంది.
hello hello hello
ఒక ఫోటో కూడా తీసి శివ, ఫోటో కూడా తీ, అందరు పడాలి.
ఏ బాబు, ఏ బాబు.
తమ్ముడు మన వాయిస్ పర్ఫెక్ట్
వస్తుంది. వర్క్ అయితే అవి ఎందుకంటే
లేదు, మళ్ళీ
hello hello mic check
చేయలేవు.
one two three one two three mic check. Hello hello వస్తుందా? జై వస్తుందా? చెక్ చేసుకొని రాకపోతే ఒక నిమిషం ఆగుదాం. ఏం లేదు,
వస్తుందా వాయిస్? వస్తుందా?
వస్తున్నా.
ఓకేనా అందరు వాయిస్ రెడీ?
రాండి శ్యామ్ రాండి, మెల్ల మెల్ల కూల్ శ్యామ్, ఆగుదాం, ఏం కాదు, ఒక నిమిషం ఆగుదాం.
ఏంది జూమ్
హలో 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 పేరైందా చూసుకొని వస్తుందా అండి? Hello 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 mic check mic check. ఇటు పెట్టు,
చాలా.
వస్తుందా చూసుకో, సరిపోతే ఏం కాదు, మీ ఛానల్ అందరికీ తెలుసు, పెద్ద ఛానల్.
ఓనన్న రెడీ చేసి ఒకటి అనేటట్టు పెట్టుకున్నాం.
Hello hello mic check mic check start చేస్తున్నాను.
సెట్ చేసిన.
డిసెంబర్ నాలుగో తారీఖున సాయి ఈశ్వర్ చౌ చారి అని ఒక వ్యక్తి పెట్రోల్ పోసుకొని కాల్చుకొని చనిపోయాడు. క్యూ న్యూస్ ఆఫీస్ ముంగట పీర్జాది కూడా Teenmar Mallanna ఆఫీస్కి పోయి కిందికి వచ్చి చనిపోయాడు. సో దీనికి సంబంధించి చాలామంది రకరకాలుగా వార్తలు వేసిండ్రు. మా యూట్యూబ్ ఛానల్ జర్నలిస్టులు కూడా, తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్లో ఉన్న యూట్యూబ్ ఛానల్ జర్నలిస్టులు కూడా వార్తలు వేసిండ్రు. ఆరోపణలు చేయడం అనేది కామన్, దానికి సమాధానం చెప్పుకోవాలి ప్రతి ఒక్కరు. దీనిలో భాగంగా చాలామందికి డౌట్లు వచ్చినాయి. డౌట్ నెంబర్ వన్ ఏంటంటే, సాయి ఈశ్వరాచారి అనేట ఆయన బీసీ ఉద్యమం చేసిండా చేయలేదా, ఇది Teenmar Mallanna కల్పితమా అనేది ఇది నెంబర్ వన్ డౌట్ వచ్చింది. నెంబర్ టూ ఏంటంటే, మనకు చాలామంది Teenmar మల్లన్ననే చాలా సామెతలు చెప్తాడు. సో నేను కూడా ఒక సామెత చెప్తాను, ఏడ్చే మొగోని నవ్వద్ద నమ్మద్దంటారు. సో అట్లనే ఎవరు ఏడవలే, Teenmar Mallanna ఒక్కడే దొంగ ఏడుపులు లంగ ఏడుపులు ఏడిచిండు అక్కడ మరి. సో దాన్ని కూడా చాలామంది డౌట్ పడ్డారు.
అలాగే ఆయన ఒక విజువల్ చూపిస్తూ ఉన్నాడు, తీన్మార్ మల్లన్న నాకు దండం పెట్టిన విజువల్ ఏదో చూపిస్తూ ఉన్నాడు, అదొక్కటే. ఆయన లోపలికి ఎప్పుడు వచ్చిండు, ఎన్ని గంటలు ఉన్నాడు, లోపల ఏం మాట్లాడిండు, మరి ఈ యొక్క సీసీటీవీ ఫుటేజ్ ఎక్కడ పోయింది, మరి నిజంగానే ఆయన బీసీ ఉద్యమం చేసిండు చనిపోయిండా, తీన్మార్ మల్లన్నతోనేమన్నా ఇష్యూ అయిందా? ఇంకొకటి ఏం జరిగిందంటే తీన్మార్ మల్లన్న ఈ యొక్క ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి భార్య యొక్క ఆడియో ఫుటేజ్ కూడా బయటికి వచ్చింది.
ఆల్రెడీ మీకు లింక్ పెట్టినా అన్న
దాంట్లో క్లియర్గా స్పష్టంగా చాలా స్పష్టంగా క్లియర్గా ఆవిడ ఏం చెప్పిందంటే, మాకు ఇరవై వేల రూపాయలు ఇచ్చి ఇన్స్టాగ్రాములో ఆ వీడియో పోస్ట్ చేయడం వల్ల కొంత అవమానం అనిపించింది, మా చుట్టాలు అవమాన పెట్టిర్రు అన్నారు.
మీ వాట్సాప్ పంపిస్తాను. ఓకే ఓకే.
అంటే క్లియర్గా అక్కడ ఏమర్థమవుతుందంటే ఈ చావుకు తీన్మార్ మల్లన్నకు ఏదో సంబంధం ఉన్నదా అనేది ఖచ్చితంగా నాకు కూడా అనుమానం అనిపిస్తూ ఉన్నది. అందరికీ మా యూట్యూబ్ మిత్రులకు, సోదరి సోదరిమణులకు అందరికీ కూడా అదే అనిపించింది, యూట్యూబ్ జర్నలిస్టులకు నాకు కూడా అదే అనిపిస్తూ ఉన్నది. నిజంగానే నీకు చిత్తశుద్ధి అంటే పోయిండు, ఎవరు ఇయ్యలే, ఏ బీసీ సంఘం లీడర్ కూడా ఎవరు కూడా పోయి ఒక రూపాయి ఇయ్యలేదు, గవర్నమెంట్ కూడా ఏం అనౌన్స్ చేయలేదు. కానీ ఈయన మాత్రం ఇంకా ఆడ మూడొద్దులో కాకముందే ఇమీడియట్లీ పోయిండు, పదిహేను లక్షల రూపాయలు అనౌన్స్ చేసిండు. ఇది కూడా అనుమానాలకు దారితీస్తూ ఉన్నది. అంటే తీన్మార్ మల్లన్న మీద ఇది ఎక్కడైతే నా మీద వస్తుందో, తలకాయ నొప్పి వస్తుందో, ముందైతే పైసలు ఇద్దామనే ఉద్దేశంతో ఇచ్చిండు. సో బాధితులకు ఆయన పైసలు ఇచ్చుకొని, కోట్ల రూపాయలు ఇచ్చుకొని, ఆయన దొంగ సంపాదన సంపాదించని, లంగ సంపాదన సంపాదించని మాకు సంబంధం లేని సబ్జెక్టు. కానీ ఇక్కడ ఏంటంటే మరి చాలా ఉన్నాయి. నిజంగానే అతను బీసీ ఉద్యమం కోసం చనిపోయాడని ఈయన క్రెడిట్ తీసుకోవడానికి, ఈయన తప్పించుకోవడానికి ఏమైనా చేస్తా ఉన్నాడా? తప్పించుకోవడానికి చేసి మళ్ళీ మీదికెళ్ళి ఏం చేసిండంటే ఇక్కడ బిగ్ టీవీ, ఒక బిగ్ టీవీ ఛానల్ ఉన్నది, ఆయన మీద చాలా అరిచిండు, నీది రెడ్డి ఛానల్, నీది అగ్రవర్ణ ఛానలు, నువ్వు అది ఇది, నువ్వు రేవంత్ రెడ్డి ఇది ఇది ఇది, నువ్వు అది దాగు ఇది దాగు అని రకరకాలుగా మాట్లాడిండు. అటువంటి వ్యక్తి బిగ్ టీవీ మీద కనీసం కంప్లైంట్ చేయలే. మరి ఆ బిగ్ టీవీ వాళ్ళు కూడా తీన్మార్ మల్లన్న మీద కంప్లైంట్ చేయలే. కానీ తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్లో ఉన్న కొన్ని ఛానళ్ళ మీద, ఆ ఛానల్ యజమానుల మీద మాత్రం తీన్మార్ మల్లన్న కంప్లైంట్ చేశారు. మరి దీంట్లో బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, వాళ్ళందరి మీద కూడా కంప్లైంట్ చేశారు. నేను క్లియర్గా చెప్తా ఉన్నా, తీన్మార్ మల్లన్న నువ్వు చేసింది చాలా తప్పు. బీసీ జర్నలిస్టుల మీద, ఎస్సీ జర్నలిస్టుల మీద కూడా నువ్వు నువ్వు కేసులు పెట్టేటందుకు పోయి కంప్లైంట్ ఇచ్చినావు, దీన్ని ఉపసంహరించుకో. ముఖ్యంగా ఏంటంటే మాకు అనుమానాలు ఉన్నాయి. ప్రభుత్వం ఇక్కడ మేము వచ్చింది ఏంటంటే స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి వచ్చినాము. సో ఇక్కడ మేము ఫిర్యాదు చేయడం జరిగింది. మరి దీంట్లో ఏం జరిగింది, ఆయన ఎందుకు చనిపోయిండు, తీన్మార్ మల్లన్న ఆఫీస్ ముంగనే ఎందుకు చనిపోయిండు? చాలామంది అంటారు తీన్మార్ మల్లన్న ఓ గాంధీ కాదు, నెహ్రూ కాదు, లేకపోతే ఓ స్వాతంత్ర సమరయోధుడు కాదు, లేకపోతే అంత పెద్ద వ్యక్తి కాదు, ఆయన ఆఫీస్ ముంగనే ఎందుకు చనిపోయిండు? నిజంగానే బీసీల కోసం చనిపోతే ఏ ముఖ్యమంత్రి ఆఫీస్ కాడనో చనిపోవాలి, లేకపోతే ఇంకెక్కడికో పోయి అంటిపెట్టుకోవాలి. కానీ తీన్మార్ మల్లన్న ఆఫీస్ కాడ ఎందుకు పెట్రోల్ పోసుకొని అంటిపెట్టుకొని చనిపోయాడని చెప్పేసి చాలా అనుమానాలు మా జర్నలిస్టులకు వచ్చినాయి. ఖచ్చితంగా ప్రభుత్వం కూడా స్పందించి దీని మీద కమిటీ వేసి ఎంక్వైరీ చేయాలి. మేము ఈరోజు తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ తరఫున జర్నలిస్టులు అందరం కలిసి వచ్చినాము. సో ఇక్కడ ఫిర్యాదు చేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా ప్రజలందరూ కూడా దీని మీద స్పందించాలి, ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై భారత్.
ఒక మాట.
మీరు మాట్లాడండి.
మీరు మాట్లాడినాక నేను మాట్లాడతాను.
మీరు మాట్లాడక మాట్లాడుతున్నాను.
సరే, అయిపోయింది.
రైట్, ముఖ్యంగా వీడికి అందరం ఇట్లా వచ్చి ఎన్హెచ్ఆర్సీలో రిపోర్ట్ ఇవ్వడానికి, కేసు పెట్టడానికి కారణం ఏంటంటే రమ్యకృష్ణ గారి మీద, ఇటు chilkapraveen గారి మీద, అందరూ ఆల్మోస్ట్ ఆల్ కింద ఓటీటీవీ మీద, కొన్ని ఛానళ్ళ మీద టార్గెట్ చేయడం. తను తీసుకుందేమో బీసీ నినాదం, పెట్టిందేమో కేసులు అన్నిటి కూడా బహుజనుల మీద కేసులు పెట్టారు. సో ఇక్కడనే మనకు స్పష్టమవుతా ఉన్నది, మల్లన్న అనేటటువంటి వ్యక్తి తన స్వార్థపూరిత రాజకీయాల కోసం చేస్తున్నా లేకపోతే బీసీ నినాదాన్ని బతికించడం కోసం చేస్తున్నాను అన్నది number one point. Number two ఏంటంటే కేసు పెట్టిన వాళ్ళు కూడా కింద ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కూడా ఒక పోస్టర్లు రెడీ చేసి అన్ని వాళ్ళ ఛానళ్ళ నుంచి వదిలేసారు. ఆ పోస్టర్లలో ఎక్కడా కూడా బీసీ బిడ్డలు కేసు పెట్టిరు అని పెట్టి మెన్షన్ చేస్తూ ఉన్నాడు. అక్కడ ఉన్నదంతా కూడా తన పార్టీ అనేటువంటి వ్యక్తులే కేసులు పెట్టారు. ఎందుకు అంటే తననన్నందుకు గానుగా వీళ్ళు పోయి అందరూ కేసులు పెట్టారు. సో అక్కడ అన్నది ఏంది అని అంటే క్లియర్గా అక్కడ ఉన్నటువంటి సన్నివేశం ఏం జరిగింది, సాయిశ్వరాచార్య అనేటటువంటి వ్యక్తి ఎందుకు వచ్చాడు నీ ఆఫీస్కి, వచ్చిన తర్వాత దండం ఎందుకు పెట్టిండు, తను ఆ దండాన్ని కూడా ఎక్స్ప్లెనేషన్ ఏ విధంగా చేస్తాడు, అన్నా నువ్వైతేనే నువ్వైతేనే పక్కా మాకు న్యాయం చేస్తావు అన్నా అని ఈయన ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. వద్దురా నాయన మా వీడియో డిలీట్ చేయి, నీ మీ వాళ్ళు ఇంతగానం వచ్చినా కూడా ఎన్నిసార్లు వచ్చినా చేస్తలేడు అని ఆయన పెట్టి ఉంటాడు. సో ఈ రకంగా అనుమానాలు అయితే మాకున్నాయి. అసలు ఏం జరిగింది, సాయిశ్వరాచార్య ఎందుకు వచ్చిండు, వచ్చిన తర్వాత అక్కడ లోపల ఎవరితోటి మాట్లాడిండు, మాట్లాడినప్పుడు ఆయన తిట్టిర్రా, కొడతామన్నారా, బెదిరించిర్రా, ఏం చేసిర్రు, ఆయన ఎందుకు చనిపోవాల్సి వచ్చింది, ఈ అంశాన్ని చెప్పవలసినటువంటి బాధ్యత తన మీద ఉన్నది. అండ్ రజనీకాంత్ గారు ఇందాక చెప్పారు క్లియర్గా, ఏడ్చే మొగుని నమ్మొద్దు అని. ఆ దొంగ ఏడుపులు అవన్నీ కూడా దొంగ ఏడుపులు, కంట్లకంచి నీటి సుక్క రాదు, అన్ని దొంగ ఏడుపులు ఏడ్చుకుంటా ఇవాళ ఉద్యమాన్ని మొత్తం శవరాజకీయాలతోటి తను డైవర్ట్ చేస్తూ తన పబ్బం కట్టుకోవడం కోసమే బీసీ నినాదాన్ని వాడుతా ఉన్నాడు. గతంలో మీరు మొదటి నుంచి చూసుకున్నా కూడా ఏ నిదానం ఏ నినాదమైనా చూసినా ఆర్టీఆర్ అన్నాడు, తర్వాత.